ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome అండి, welcome to live. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ వెరీ వెరీ గుడ్ ఈవినింగ్ అండి. నేను చంద్రకళ, ఇక్కడ హైదరాబాద్ నుండి. మీ పేరేంటి, ఎక్కడి నుంచి చూస్తున్నారు? లైక్ చేసి కామెంట్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. పొద్దున్న నుంచి అయితే లైవ్ పెట్టడానికి కుదరలేదు ఫ్రెండ్స్, కొంచెం ఇంట్లో పనులుండే, ఇల్లు కట్టిస్తున్నాం కదా, పైన వర్కు, ఆ సౌండ్ మిషన్లు శబ్దం అంత డిస్టర్బ్గా ఉంది. ఇంకా అటు ఇటు ఎందుకులే అనేసి నేనైతే <laughs> లైవ్ ఇవాళ పొద్దున్న నుంచి పెట్టలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. అందరూ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. హాయ్ అందరికీ, హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్. అందరు బాగున్నారా? తిన్నారా? వంట అయిందా? తిన్నారా? మాదైతే వంట అయింది, తిన్నాము. మీరేం తిన్నారు? ఎక్కడి నుండి చూస్తున్నారు? మీ పేర్లేంటి? కామెంట్ చేయండి. ఏ అమ్మో, ఇంకా చెప్పాలబ్బా. హాయ్, హలో, అందరికీ నమస్తే. 8 దాటింది కదా, అందరూ డిన్నర్ టైం అనమాట. మామూలుగా అయితే ఇంకా తింటారు కదా ఈ టైంలో. హాయ్ అండి, హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్ అండి. Welcome, welcome to live. మీ పేరేంటి, ఎక్కడి నుండి చూస్తున్నారు? లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్. ఫస్ట్ వచ్చిన వ్యక్తి మీరే, ఇప్పుడే లైవ్ స్టార్ట్ చేశాను అనమాట. పాత వాళ్ళు కొత్త వాళ్ళు కామెంట్ చేయొచ్చమ్మా, ఎవరైనా పర్వాలేదు. హాయ్, హాయ్ అందరికీ, హాయ్, నమస్తే. అందరంటే ఎంతమంది ఉన్నారులే, ఒకళ్ళిద్దరే కదా. ఓకే, ఇంకా చెప్పాలబ్బా. Thank you, like ఇచ్చినందుకు thank you. Comment కూడా చేయండి అలాగనే. ఓ రోనాల్డ్, రోనాల్డ్ హాయ్ నాన్న, నువ్వా? Okay, hi. And మన రాజేష్ గారు హాయ్, హాయ్. పేరు రాశావా నాన్న? ఓకే, నా పేరు Ronald, Ronald. Okay okay Ronald. నేను యాక్చువల్గా పేరు తెలుగులో చూడకుండానే నీ ప్రొఫైల్ చూసే గుర్తుపట్టాను, కాకపోతే పేరే కొంచెం కరెక్ట్గా రాదేమో చెప్పడానికి అని. Ronaldo, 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 okay Ronaldo. ఇంకా రాజేష్ గారు బాగున్నారా? తిన్నారా? మీరు కూడా తిన్నావా? తిన్నారా రొనాల్డో? తిన్నావా నాన్న? ఇంకా లైక్ you అండ్ అబ్బా, అందరు లైక్ ఇచ్చి త్వర త్వరగా కామెంట్ చేయండి. మీరు లైక్లు కామెంట్ చేస్తేనే ఇంకొంతమందికి మన లైవ్ రీచ్ అవుతుంది. <laughs> ఇలా పొద్దు నుంచి అయితే పెట్టలేదబ్బా లైవ్. తిన్నారా? యా, నేను తిన్నాను రాజేష్ గారు, మీరు తిన్నారా? హాయ్ అండి జీ లెటర్ గారు, హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్. మీ అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. స్వాగతం, సుస్వాగతం ప్రత్యక్ష ప్రసారానికి. అందరు తిన్నారా? మాదైతే వంట అయిపోయింది, తినేసా. జొన్న రొట్టెలు అండ్ తోటకూర అనమాట, కాంబినేషన్ బాగుంది, <laughs> తినేసినాం. మీరేం తిన్నారు?
హాయ్ అండి పి లెటర్ గారు, హాయ్ హలో. టీ లెటర్ గారు హాయ్ అండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్లే వస్తలేదు. లైక్ ఇస్తేనే కదా, thank you thank you. <laughs> Like ఇస్తేనే కదా ఇంకొంతమందికి మన లైవ్ రీచ్ అవుతుంది. హాయ్ అరుణ సిస్టర్, హాయ్ నమస్తే. హాయ్ Kala అంటున్నారు, హాయ్ నమస్తే అన్నయ్య. సత్యనారాయణ అన్నయ్య గారు నమస్కారం, సభకు నమస్కారం. వావ్ అన్నయ్య, మీరు అన్నారు కదా జనవరి నుండి నేను లైవ్కి రానమ్మా అనేసి, కాకపోతే మీరు రానన్నారు కానీ నేనే జనవరి నుండి లైవ్ తగ్గించినాను అన్నయ్య గారు. పొద్దున్నుంచి పెట్టలేదు ఇవాళ. యాక్చువల్గా జనవరి 1 నుంచి బంద్ చేస్తే 12వ తారీఖు పెట్టాను. అప్పటి నుంచి కొంచెం అడపదడప పెడుతున్నాను. రెగ్యులర్గా నేను పెట్టట్లేదు, ఎందుకంటే మా ఆయన ఒప్పుకోవట్లేదు లైవ్ పెడుతుంటే. ఓకే, ఏం చేస్తున్నావు? ఏం లేదన్నయ్య, ఇంట్లో పని అయిపోయింది, నార్మలే. ఒక్క నిమిషము, నేను ఇప్పుడే వచ్చా. అవును <laughs> మీరు ఇప్పుడే వచ్చారు. జనవరి నుండి రానన్నారు కదా, అసలే ఇంకా రారేమో అనుకున్నాను. ఇప్పుడు వచ్చినందుకైనా సంతోషం. నమస్కారం అన్నయ్య గారు. ఆరో లైక్ ఇచ్చారంట జీ లెటర్ గారు. Okay, thank you. తిన్నారా Kala? తిన్నాను అరుణ సిస్టర్. ఓకే, ఇంకా why letter గారు మీ కామెంట్ కొంచెం పైకి పోయినాయి, చదువుతాను. కళాదేవి ఎలా ఉన్నావు? నేను కళాదేవినా? ఓకే ఓకే, చంద్రకళ అండి నా పేరు. సరే, కళాదేవి ఎలా ఉన్నావు? తమరు ఫుడ్ ఈరోజు స్పెషల్ ఏంటి? ఓకే, జొన్న రొట్టె కొయ్య కూర అండి. ఇప్పుడు సాయంత్రం, పొద్దునైతే దోసకాయ టమాటా, ఇంకా మామూలే. అన్నయ్య గారు బిల్డింగ్ అయిపోయిందా? యా అయిపోతుంది అన్నయ్య. ఇదిగో మెట్లు గిట్ల అంతా వేసేసారు. ఈ పాత మెట్లు అంతా తీసి కొత్త మెట్లు ఇక పైన అయిపో వచ్చింది. ఇంకొక 20 అటు ఇటుగా నెల లోపల అయిపోతుందంట పని. ఇప్పుడు పైన లప్పం వేస్తుర్రు రూమ్లకు, లప్పము, తర్వాత బండలు, ఇంకా ఇటువైపు పెయింటింగ్ అన్నీ పని జరుగుతుంది. కానీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా లోపల లోపల అవుతూనే ఉంది. ఓకే, ఎస్ గ్రానైట్ వేశారా? వేశారన్నయ్య. ఇగో ఒక్కసారి చూపిస్తాను. ఇక్కడే అంటే ఇంకా కడగాలన్నయ్య ఇవన్నీ మెట్లు. ఇవి గ్రానైట్, ఇక్కడేమో టైల్స్ వేసారు డిజైన్ మొత్తం గ్రానైటే. అంతకుముందు పాలరాయి రాయి ఏదో అంటారు కదా, అది ఉండే మెట్లకు, అవి తీపిచ్చిన ఊకే ఏమంటారు, ఊకే పాడవుతుంది కదా అనేసి మా ఆయన అది తీపించి ఇదేదో రాయి, ఏం రాయి అంటారో మరి దీనికి, గన్నెటే వేపిస్తుండ్రు అనమాట. ఇంకా బాగున్నాయి మెట్లు. ఇప్పుడు నడుస్తుందని యాక్చువల్గా ఇవన్నీ పని అయిపోయినాక మిషన్ పెట్టి క్లీన్ చేపియాలంట. ఓకే, ఇప్పుడంతా కొంచెం డస్ట్ అవి ఇవి సున్నం, సున్నం కాదు అది పెయింటింగ్ అవన్నీ పడి ఉంటాయి. ఓకే, ఇంకా హాయ్ ఫ్రెండ్స్ అందరికీ హాయ్, హలో, నమస్తే. అందరు బాగున్నారా? అన్నయ్య గారు మీరు బాగున్నారా? పిల్లలు, మీరు, వదిన గారు అందరు మంచిగా ఉన్నారా? సంక్రాంతి ఎలా జరిపిర్రు ఇంతకు? రొనాల్డో మా ఆయన ఫోన్ చేశారే. ఓకే, హాయ్ హాయ్ బా మా హాయ్ హాయ్ బా మా వారు ఫోన్ చేశారు. వినిపిస్తుందా? బావా ఏం చేస్తున్నాడు? బావా పైన డిజైన్ ఇవన్నీ కిచెన్లో వాటిలలో టైల్స్ కోసం అనేసి సెలెక్షన్ చేయడానికి అనేసి వెళ్ళారు అన్నయ్య గారు. దావత్కి పోయాడా? దావత్కి అనే విషయం పోలేదు, టైల్స్ కోసం అని పోయారు కానీ ఇంకా రావట్లేదు. అంటే దావత్ చేసుకుంటున్నారేమో అని నాకు కూడా డౌట్ ఉంది అన్నయ్య గారు. ఓకే రొనాల్డో ఏమంటున్నావు? ఒక్క నిమిషం నాన్న. మెట్లు బాగున్నా, మెట్లు బాగుండడం ఏంటి? అసలు ఎవరు మెట్లు ఇదిగో నాన్న, కొత్త ఇళ్ళ మెట్లు. మా అన్నయ్య గారు తను రొనాల్డో సత్యనారాయణ అన్నయ్య గారు, మా అన్నయ్య గారు. అంటే మనకు యూట్యూబ్లో ఫస్ట్ నుంచి వచ్చి మంచిగా సపోర్ట్ చేసి, ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ పెడితే కూడా వాళ్ళని తిట్టి నాకు వెనకాల మంచిగా సపోర్ట్ చేసే వ్యక్తి అన్నయ్య. మంచి మంచి వ్యక్తి, నువ్వు తప్పుగా అర్థం చేసుకోకు. నిజంగా మెట్ల గురించే అన్నాడు. ఎందుకంటే నేను ఇందాక మెట్లు చూపించినాను కదా, కొత్త ఇల్లు అంటే పైన కట్టిస్తున్నాం కదా, ఈ మెట్లన్నీ తీసినాం అనేసి నేను చూపించాను కాబట్టి అన్నారు. ఓకే, నా మెట్లకి నువ్వు, నా కామెంట్కి నువ్వు వచ్చింది, నవ్వు వచ్చిందా? ఆ కామెంట్కి నవ్వు వచ్చింది అంటున్నారని, అవునా? ఓకే, ఇంకా హాయ్ అండి ఆర్ లెటర్ గారు ఏమంటున్నారు? వరకట్నం ఏదింపులు కేసు, భరణం కేసు, వరకట్నం ఏదింపు కేసు, భరణం కేసు, గృహ హింస కేసు ఇవన్నీ పెట్టారు ఏంటండి మీరు? లాయర్లా ఏంటండి బాబు ఇవన్నీ పెట్టారు? ఆర్ లెటర్ గారు హాయ్ అండి, మీ పేరేంటో మరి తెలియలేదు కానీ. ఓకే, కేసు ఇంకా ఏం ఇంకా ఏమేమి కేసులు భర్త మీద వేయొచ్చో, భర్త మీద వెంటనే డబ్బులు, భర్త మీద వెంటనే డబ్బులు రావాలంటే అయ్యో ఎవరు స్వామి మీరు, నాకు అర్థం కాలేదు ఏటో కేసుల గురించి నాకు తెలియదబ్బా. మీరు లాయర్లో ఏమో మరి నాకైతే తెలియదు. లేకపోతే మీరు గినక అనుభవిస్తున్నారా ఏంటో మరి అవన్నీ నాకైతే తెలియదు. మీ పేరు వీలైతే తెలుగులో పెట్టండి. పెట్టారే. నా లవర్. అయ్యో బాబు, నేనేం చేయగలనండి మీ లవర్ పడతా శాడిస్ట్ అయితే. శాడిస్ట్ అండి. అతని మీద కేసులు ఏమైనా ఉన్నాయా? అతని మీద కేసులు సరే నాకు తెలియదండి బాబు, మీ కేసులు కూడా నాకు తెలియదు. ఓకే, హాయ్ అండి శ్రీనివాస్ గారు, హాయ్, నమస్తే. ఇంకా అన్నయ్య గారు ఏమంటున్నారు? కళ నాకు ఫస్ట్ నుండి, ఓకే, కళ నాకు ఫస్ట్ నుండి తెలుగు రొనాల్డో. అచ్చా, రొనాల్డోకి ఇస్తున్నావా? ఓకే, తను అడిగారనేసా. ఓకే, రొనాల్డో 225, 225 <laughs> తన. ఓకే, ఇంకా చెప్పాలి ఫ్రెండ్స్. శ్రీనివాస్ గారు, చాలా చలిగా ఉందా? యా యా, బయట కూర్చున్నాను కదా, ఇంట్లో పిల్లలు ఉన్నారు మా అనేసి బయట కూర్చున్నా, కొంచెం చలి బాగానే ఉందబ్బా. ఇంకా హాయ్ అండి వెంకట్ గారు, హాయ్. ఓ ఏంటండి? ఓ కళ కిత, ఓ కళంకిత, ఓ కళంకిత కళలకే అంకిత. ఏ మీరు సీరియల్ టైటిల్ పెట్టిర్రేంటి? ఈటీవీలో సీరియల్ విన్నాను, ఓ కళంకిక ఏదో సంథింగ్. ఓకే ఓకే, ఎలా ఉన్నారు వెంకట్ గారు? బాగున్నారా? తిన్నారా? అన్నయ్య గారు మీరు కూడా తిన్నారా? సత్యనారాయణ అన్నయ్య గారు ఉన్నారా? రొనాల్డో ఏమంటున్నారు? నేను అలా తెలుసుకో, నేను ఎలా తెలుసు అండి మీకు, నేను ఎలా తెలుసండి మీకు అంటున్నారు.
సత్యనారాయణ అన్నయ్యకేమో. మీరు కాదు కళ తెలుసు. ఎస్, మీరు ఇప్పుడు రాసిన కామెంట్ కాబట్టి అన్నయ్య మీకు చెప్పారనమాట. ఫస్ట్ నుంచి, నీకంటే ముందు ఫస్ట్ నుంచి అన్నయ్య గారే పరిచయం. రొనాల్డో <laughs> మంచి వ్యక్తి. ఇంకా చెప్పాలబ్బా. అవునా కాదా? అవునా కాదా? ఏంటి వెంకట్ గారు, నాకు అర్థం కాలేదు ఏంటో. అవునా కాదా అంటున్నారు. ఓకే ఓకే సత్యనారాయణ గారు, ఓకే ఓకే సత్యనారాయణ గారు అనేసి రాసినట్టున్నారు. ఇంగ్లీష్లో నేను యాడ్ చేసుకుంటున్నాను. తినాలి Kala, నువ్వు తిన్నావా? తిన్నాను అన్నయ్య, తిన్నాను. తోటకూర జొన్న రొట్టెలు తినేసినాము. ఇంకా మా ఆయన అయితే తినలేడులే, బయటనే ఉన్నాడు. కానీ నేను మా పిల్లలైతే తిన్నాము. ఇంకా మీరు తిన్నారా అన్నయ్య? తినలేదన్నారు కదా. ఓకే. సంక్రాంతి పండుగ ఎలా జరిపిరు అన్నయ్య? బాగా గట్టిగా జరిపినట్టున్నారు కదా. అక్కడ ఆంధ్ర సైడ్ మస్తుగా చేస్తారనేసి విన్నాను. మేమైతే ఏదో లైట్ లైట్గా చేసాము. 8వ లైక్ వెంకట్ గారు. ఓకే, thank you అండి వెంకట్ గారు. ఇంకా మిగిలిన వాళ్ళు కూడా లైక్ ఇచ్చినందుకు thank you. Hi hi అందరికీ హాయ్. కానీ అన్నయ్య, సత్యనారాయణ అన్నయ్య గారు మీరు స్టార్టింగ్లో ఉన్నారు కదా, నేను రానమ్మా జనవరి నుండి ఫోన్ అంటే నిజంగా రాడేమో పాపం అన్న. ఈసారి ఇప్పుడైనా వచ్చినందుకు సంతోషం అన్నయ్య. చెప్పిందే చెప్తున్నా, ఏమనుకోకండి. ఇంకా బాగా చేశాము. పండగ బాగా చేశారా? ఓకే. ఓకే, ఉన్న వాళ్ళందరూ పోయారు, బ్రేక్ అన్నమాట. మళ్ళీ ఇంకా ఎవరైనా వస్తే మాట్లాడాలి. ఏమైంది ఏమైంది?
కూడా
మా ఆయన వచ్చారన్నయ్య, జస్ట్ ఏ మినిట్, ఇప్పుడే వస్తాను. <laughs> ఎక్కడ అని ఇక్కడ రాదు.
ఏ
కాయ
ఎవడాడు?
ఇదే.
ఏ పని ఖరాబ్.
కాయ బ్యాస్. ఇదిగో అన్నయ్య గారు, మా వారు వచ్చారు. బయటికి వెళ్ళి మీరు అడుగుతారు కదా. అయ్యా, అంత సీరియస్.
నాకు ఇవన్నీ ఇలాంటి నచ్చవు, నీ మాట్లాడే.
నీకు నచ్చవులే ఇలాంటివి. ఓకే, thank you అన్నయ్య. ఈరోజు
బేడ కామ మరి అదే మరి.
वो घाला को कुणको एक घाला छे घाला को हम के
పెట్టు, పెట్టు.
సరే, సరే అన్నయ్య, ఇప్పుడే వస్తాను.
అయ్యో, నువ్వు కటింగ్ చేపించుకున్నావా పొట్టి పిల్ల? ఏ బా.
ఈ కవర్
వాడేదో. बाड़ी है।
फेर जाणो होता है?
मित्र
काय कर रहा था?
अब्बा होती। उठा, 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 मत तू आवे तू तो ऐसे उन्होंने क्या, उन्होंने छोड़ दो, तो मांझे विनोद बांटो। उन्होंने थोड़े तू आसपास लिया हुआ।
काय हम तमेन मालूम मेरी गुरी
है, वो तो कर रहे थे, वो रात में तो लास्ट बंद लेके दिखा, लगा रहा है, वो थोड़ा वो आसा ला, ला।
అంటే उंदु घर जान बैठे के तम। ऊपरे दिखानी आगे। సరే, సరే. అన్నయ్య, ఓకే, చూడు. మా వారు వచ్చారు, మళ్ళా వెళ్ళారు అన్నయ్య. ఓకే, ఏమైంది? ఏం కాలేదన్నయ్య, మా వారు వచ్చి తన దోస్తుకు కర్రీ కావాలని అంటే ఇచ్చి పంపించిన అనమాట. మేము వండిన తోటకూర కావాలంట. అలానే పండు మిర్చి పచ్చడి కూడా ఉండే, అది కూడా అడిగిరంటే ఇంకా రెండు ఇచ్చిన. ఇచ్చే అంటే పెట్టి పంపించిన మా వారికి మళ్ళా. ఓకే, తెలుసు బావా.
బాగా తెలుసులే తెలుసులే. కానీ ఈ మధ్య తనే కొంచెం లైవ్ పెట్టొద్దు, ఎవరైనా ఇట్లా బ్యాడ్ కామెంట్స్ పెడితే అనేసి పెట్టనిస్తలేడు. యాక్చువల్గా నా బ్యాడ్ లక్ ఏంటంటే ఫస్ట్ తారీఖు, జనవరి 1 తారీఖు అంటే ఈ మధ్య నేను పెట్టే లైవ్ ప్రతి లైవ్ చూస్తున్నాడు అన్నయ్య మా వారు. జనవరి 1 తారీఖు కూడా చూస్తుండండి. అయినా వాళ్ళు ఎవరో ఏదో కామెంట్ పెడితే అది చూసి ఇంకా హట్ అయిపోయిండు. హాయ్ అండి రాజు గారు. రాజ్ ప్రొఫైల్ మార్చావా? చందు గారు నమస్కారం. మీకు కూడా నమస్కారం. బాగున్నారా రాజు గారు? ఎలా ఉన్నారు? రాజేనా? రాజే కదా? రాజే. ఓకే, ఇంకా చెప్పండి రాజు గారు, అన్నయ్య గారు. Thank you. Like చేసిన వాళ్ళకి thank you. ఇంకా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ హాయ్, నమస్తే. అందరు బాగున్నారా? తిన్నారా? ఎక్కడ నుండి, మీ పేర్లేంటి? లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. మా ఆయన సడన్గా వస్తే భయమైంది. కూర్చొని కూడా ఈడ మాట్లాడంటే కూడా ఏదో మాట్లాడితే అమ్మో అనిపించింది. ఓకే. ఉంటారు కొందరు. అవునవునన్నయ్య, అదే బ్యాడ్ కామెంట్స్ పెట్టేటోళ్ళు నిజమే. మా ఆయన అది చూసి నీ అంకమ్మ నువ్వు యూట్యూబ్లో చేస్తేనే బతుకుతున్నామా, నీ అమ్మ నేనేంటి, నా రేంజ్ ఏంటి, నా నెల జీతం ఏంటి, అసలు నువ్వేంది ఈ చిల్లరగాళ్ళతో అది ఏదైనా అమ్మ మస్తు గొడవపడ్డాడు. ఇంకా అందుకనే మానేసినాలే. కానీ మళ్ళా మెల్ల అంటే ఎట్లాగో మోటివేషన్ అయింది కదా. ఈ పెద్ద పెద్ద వీడియోస్, మంచి వీడియోస్లో చాలా మంచి యూస్ పోతే మనీ వస్తుంది అంట. నేను మనం పెట్టే వీడియోస్ <laughs> ఏమంతా పోతలేవు, ఏదో ఒకటి ఇదైనా రన్ అవ్వాలి అన్నట్టు. ఓకే రాజు, నేను చంద్రబాబు. <laughs> రాజు అను. ఓకే రాజు గారు హాయ్ హాయ్. నువ్వు రాజువే. సరే, తిన్నారా? బాగున్నారా రాజు గారు? 12 లైక్ ఇచ్చారా? Okay, thank you. ఇంకా చెప్పాలబ్బా, ఎవరో ముగ్గురు ఉన్నారు, అన్నయ్య గారు, రాజుగారు, ఇంకోళ్ళు ఎవరో మరి. ఓకే, ఎవరైనా పర్వాలేదు, కామెంట్ చేయండి మంచి కామెంట్లు. షార్ట్ వీడియోలు కూడా తగ్గించినాను నేను. ఏమైనా పెడదామంటే మా వారితో చేస్తే పెడితే బాగుండు, నేను ఒక్క ఆమెనే మళ్ళీ ఏమంటాడో అని భయంతో అన్ని వీడియోస్ చాలా మటుకు తగ్గించినాను. ఇంట్లో వాళ్ళు అందరూ బాగున్నారు, బాగున్నారా? మా బాగున్నారు రొనాల్డో, మా వాళ్ళందరూ బాగున్నారు. మీ వాళ్ళందరూ బాగున్నారా నాన్న? బ్రౌనీ ఎలా ఉంది? సూపర్ అన్నయ్య, బ్రౌనీ సూపర్గా ఉంది, బాగుంది. బ్రౌనీకి ఇవాళ యాక్చువల్గా హెయిర్ కట్ చేసిన, ఇప్పుడు దాకా పైకి ఉండే కదా, కనిపించిందేమో మరి. బ్రౌనీ, బ్రౌనీ ఇక్కడ రా. పోయింది లోపలికి రాదు. బ్రౌనీ ఓకే, మీది సొంతం ఇల్లునా? సొంత ఇల్లు? సొంత ఇల్లే రొనాల్డో, సొంతమే. ఓకే. అమ్మా. ఎస్, స్వెటర్ బాబు, స్వెటర్ బాగా, స్వెటర్ బందోబస్తు కదా. బందోబస్తు. ఇక్కడ చలి ఎక్కువగా ఉంది. మెట్ల దగ్గర, ఇగో గేటు దగ్గర ఉన్నాను కదా, ఇంట్లో మా పిల్లలు ఉన్నారు. దా బ్రౌనీ, దా, ఇగో, ఇగో, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా. వస్తుంది బ్రౌనీ అన్నయ్య గారు. దా, ఇక్కడ రా, బ్రౌనీ దా. ఇంకా అక్కడ చూడు, ఇగో పిల్లి వచ్చింది, ఇగో ఉరుకుతుంది, ఇదిగో, ఇదిగో పోయింది. అమ్మో, లియో కూడా వస్తుంది. అగో లియో, అక్కడ పో, అక్కడ పో, అగో అక్కడ పో. మా వారు మళ్ళీ వచ్చారండి. ఏంటనే ఇచ్చేసి వచ్చేసినట్టున్నారు. సరే, ఓకే. నువ్వు హెయిర్ కట్ చేసావా? ఎస్, ఎస్ అన్నయ్య. కొంచెం. ఉందిలే కానీ కొంచెం కొంచెం కట్ చేసా. ఇట్లా ఉంటుంది అన్నయ్య. మా వారి మాటలు వినిపిస్తుంది అనుకుంటా. సరే, చూశాను. ఓకే అన్నయ్య. आया घाली कोनी, पियोती काम है, ठाम मांगस ना की, काय थालस बैठी का, काय जरा घारे छु बापू, बतिर दी संगड़े एवढी एवढी घालीस कोनी। ओके, राज గారు, ఓకే, చందు గారు, బాయ్, ఓకే, టాటా బిర్లా, టాటా బిర్లానా? ఓకే, ఓకే, thank you వచ్చినందుకు, వచ్చి కాస్త కామెంట్ చేసి, లైక్ ఇచ్చి కామెంట్ చేసినందుకు thank you రాజు. ఇంకా మిగిలిన వాళ్ళు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్. అందరు బాగున్నారా? తిన్నారా? ఎక్కడ నుండి, మీ పేర్లు ఏంటి? లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ఒక్కరోజు పెట్టకపోతే లక్షలు మునుగుతుందా అంటుండు మా ఆయన. తొక్కలో లక్షల, నాకు వేలే రాలేదు, ఇంకా లక్ష దాకా వెళ్ళిండు మా ఆయన. ఏదో అంటారుగా ఇంకా మగోళ్ళు.
4 మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్. చిరునవ్వులతో బతకాలి, చిరంజీవిగా బతకాలి. హాయ్ హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్, శుభ సాయంకాలం. <laughs> అందరు బాగున్నారా? ఎక్కడి నుండి, మీ పేర్లు ఏంటి? కామెంట్ చేయండి. ఆనందాలను ఆరాధిస్తూ అందరి కోసం బతకాలి, అందరినీ బతికించాలి, చిరునవ్వులతో బతకాలి, చిరంజీవిగా బతకాలి. Okay okay. Hi hi మా అందరికీ హాయ్ హలో. కామెంట్ చేయండి, లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇస్తే ఇంకొంతమందికి మన లైవ్ వెళ్తుంది, ఒక ఇద్దరు ముగ్గురికైనా వెళ్తుందంట. <laughs> లైక్ ఇచ్చి తెలుగులో అయితే కామెంట్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? ఎక్కడ నుండి? Thank you అబ్బా, అడగంగానే ఒక లైక్ ఇచ్చినందుకు thank you so much. ఎక్కడ నుండి చూస్తున్నారు? మీ పేర్లు ఏంటి? నా పేరైతే చంద్రకళ, ఇక్కడ హైదరాబాద్ నుండి. ఇంకా చెప్పాలబ్బా మీరు. కామెంట్లు పెట్టండి అమ్మా. హాయ్ హాయ్. తెలుగులో కామెంట్ చేయండి, మళ్ళీ ఇంగ్లీష్లో పెడితే అదొక కష్టం, నాకు ఇంగ్లీష్ రాదు, అందుకనే తెలుగులో పెడితే కొంచెం చదువుతాను. అయ్యో బాబు, పెట్టట్లేదు కామెంట్లు. అన్నయ్య గారు, సత్యనారాయణ అన్నయ్య గారు, రోనాల్డో, రాజు అందరు వెళ్ళిపోయారేమో. చల్లకొచ్చినంత లాభం లేదు. కామెంట్ చేయండి అబ్బా, మీరు సైలెంట్ హైడ్లో ఉంటే నాకేం అర్థమవుతుంది. మీరు కామెంట్ చేస్తే మాట్లాడదాం, ఏదో ఒకటి మంచిగా కామెంట్స్ అయితే పెట్టండి. Hi hello.
అదే సార్, అదే అదే నేను కూడా వెళ్తా.
అంటే అది ఆల్రెడీ నిన్న వెళ్ళింది. అయితే అందులో ఉండు మరి అది అన్నారు. సరే అని చెప్పి మళ్ళీ నిన్న ఈరోజు నేను థియేటర్కి వచ్చిన. మొన్నటికి అది అయిపోయింది ఈరోజు. అదే అదే రేపు సాయంత్రం కూడా వెళ్ళాలన్నారు. అదే రేపు
హాయ్ హాయ్. అయ్యో ఒకళ్ళిద్దరు ఒకళ్ళిద్దరు లైట్ లైట్.
ఏది? అవును.
జోకులేయకు అమ్మ చాలు కాని కేకలేయకు. హాయ్ హాయ్ బా. అవతల ఎవరు? యువతల చంద్రకళ. మీ పేరేంటి? లైక్ చేసి కామెంట్ చేయండి. బాగున్నారా? తిన్నారా? హాయ్ నమస్తే అందరికీ. అలానే స్వాగతం సుస్వాగతం ప్రత్యక్ష ప్రసారానికి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తెలుగులో కామెంట్ పెట్టండి మంచిగా.
గోళీ ఆడను అది పోయిన వాళ్ళు పోతా అంటే
ఏం లేదా? అయ్య బాబోయ్.
పోయిన వాళ్ళే పోతామంటే వేరే వాళ్ళు
6
మీరు సామాన్ వేరే
రేపు పని.
ఓకే అబ్బా, మీరేం కామెంట్లు చేయట్లేదు, బంద్ చేసేస్తాం మరి. 3 మెంబర్స్ ఉన్నారు, ఏమైనా కామెంట్ చేయండి కాస్త మాట్లాడాలి అనుకుంటే ఏదో ఒకటి మంచిగా. ఓకే అబ్బా, not interest, నేను పోతున్నా, బాయ్.